ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మధిర. ముఖ్యాంశాలు. పాకిస్తాన్తో జరిగే చర్చలు ఉగ్రవాదం గురించి మాత్రమే జరుగుతాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. స్థిరమైన వ్యవసాయ అభివృద్ధికి సర్ ఆర్థర్ కాటన్ చేసిన కృషి మరువలేనిదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఇంటింటికి కుళాయి పథకం ద్వారా తాగునీటిని అందించేందుకు రాష్ట ప్రభుత్వం కట్టుబడి ఉందని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ చెప్పారు. రాష్ట్రంలో సైబర్ భద్రతా సేవలను మరింత విస్తృతం చేస్తామని రాష్ట సాంకేతిక సేవలు ఏపీటీఎస్ చైర్మన్ మన్నవ మోహనకృష్ణ వెల్లడించారు. చేనేత కార్మికుల కోసం ఆరోగ్య బీమా పథకాన్ని వచ్చే నెల నుంచి అమలు చేస్తామని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు. వార్తల వివరాలు. జమ్మూ కాశ్మీర్లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు పర్యటించారు. పర్యటనలో భాగంగా శ్రీనగర్లోని భారత సైనిక కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా భారత సైనికులతో రాజ్నాథ్ సింగ్ సమావేశమై ఆపరేషన్ సింధూర్ విజయంపై వారిని అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने दो टूक शब्दों में आतंकवाद के खिलाफ भारत की नीति को रीडिफाइन कर दिया है, इसे परिभाषित कर दिया है, जो यह कहती है कि हिंदुस्तान की सरजमी पर किया गया कोई भी आतंकी हमला एक एक्ट ऑफ वार माना जाएगा। साथ ही हमारे प्रधानमंत्री ने यह भी साफ कर दिया है, आतंक और बातचीत कदापि एक साथ नहीं चलेंगे और अगर बात होगी तो आतंकवाद पर होगी और पाक ऑक्यूपाइड कश्मीर पर ही होगी।
అపర భగీరథుడుగా పేరుగాంచిన సర్ ఆర్థర్ కాటన్ జయంతి ఈరోజు. రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా రైతన్నలు నిత్యం తలుచుకునే సర్ ఆర్థర్ కాటన్ పద్దెనిమిది వందల మూడు మే పదిహేనవ తేదీన ఇంగ్లాండ్లో జన్మించారు. భారతదేశంలో పనిచేసేందుకు కాటన్కు బ్రిటిష్ ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఉభయ గోదావరి జిల్లాలకు దుఃఖదాయనిగా ఉన్న గోదావరి నదికి ధవళేశ్వరం వద్ద ఆనకట్ట కట్టి గోదావరి జలాలను పంట చేలకు అందించే వరప్రదాయనిగా మార్చారు. గోదావరి నీటికి అడ్డుకట్ట వేసి పంట భూములను సస్యశ్యామలం చేసిన సర్ ఆర్థర్ కాటన్కు ఉభయ గోదావరి జిల్లాలో నేటికి అనేక గ్రామాల్లో ఆయన విగ్రహాలను పెట్టి ప్రజలు స్మరిస్తూనే ఉన్నారు. ఇదిలా ఉండగా సాగునీటి ప్రాజెక్టులు, కాలువలు నిర్మించి స్థిరమైన వ్యవసాయ అభివృద్ధికి సర్ ఆర్థర్ కాటన్ చేసిన కృషి మరువలేనిదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. కాటన్ జయంతి సందర్భంగా మహానుభావుని స్మృతికి నివాళులర్పిస్తున్నానని సామాజిక మాధ్యమం ఎక్స్లో ముఖ్యమంత్రి పేర్కొన్నారు.
సర్ ఆర్థర్ కాటన్ గోదావరి నదిపై ఆనకట్టతో పాటు ఉభయ గోదావరి జిల్లాల్లో కాలువల నిర్మాణాలకు కృషి చేశారని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో సర్ ఆర్థర్ కాటన్ జయంతి సందర్భంగా ఈరోజు కాటన్ విగ్రహానికి పూలమాలలు వేసి మంత్రి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పోలవరంతో పాటు అన్ని సాగు, తాగునీటి ప్రాజెక్టులు, కాలువల పనులకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. రాష్ట్రంలో సైబర్ భద్రతా సేవలను మరింత విస్తృతం చేస్తామని రాష్ట్ర సాంకేతిక సేవలు ఏపీటీఎస్ చైర్మన్ మన్నవ మోహనకృష్ణ తెలిపారు. Vijayawada లో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఆధార్ ఆధారిత సేవలను ఏపీటీఎస్ ఒక నోడల్ సంస్థగా వ్యవహరిస్తుందని చెప్పారు. ఇరవై ఆరు జిల్లాల్లో ఏపీటీఎస్ కార్యాలయాల్ని ప్రారంభించనున్నామని ఆయన పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్లో ఆధార్ ఆధారిత సేవలకు ఏపీటీఎస్ ఒక నోడల్ ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీగా పనిచేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో సైబర్ సెక్యూరిటీ విధానాలను అమలు చేసే నోడల్ ఏజెన్సీ ఏపీటీఎస్. రాబోయే రోజుల్లో కేవలం ప్రభుత్వ రంగ సంస్థలనే కాకుండా ప్రైవేట్ రంగంలో కూడా యాక్టివ్గా వెళ్ళాలి అని చెప్పేసి అని మేము ప్రణాళికలు రూపొందించుకుంటున్నాం. ఏపీటీఎస్ చేస్తున్న సేవలను మరింత విస్తరించడానికి రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్లో ఏపీటీఎస్ కార్యాలయాలు ప్రారంభించబోతున్నాం.
రాష్ట్రంలోని అన్ని నగరపాలక సంస్థల్లో ఇంటింటికి కుళాయి పథకం ద్వారా తాగునీటిని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు పట్టణ గ్రామీణ ప్రాంత పరిధిలోని పటారుపల్లిలో పలు అభివృద్ది పనులను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ అమృత్ ప్రాజెక్టు కింద తాగునీటి కుళాయిల ఏర్పాటుకు సంబంధించిన ప్రణాళికలను రూపొందిస్తున్నామన్నారు. నెల్లూరు నగరంలో చేపట్టిన తాగునీటి పనులు, భూగర్భ డ్రైనేజ్ పనులను ఈ ఏడాది చివరి నాటికల్లా పూర్తి చేస్తామని తెలిపారు. చేనేత కార్మికుల కోసం ఆరోగ్య బీమా పథకాన్ని వచ్చే నెల నుంచి అమలు చేస్తామని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. Vijayawada లో చేనేత సంఘాల ప్రతినిధులతో నిన్న నిర్వహించిన సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ రంగాన్ని ప్రోత్సహించేందుకు వారానికి ఒకరోజు ప్రభుత్వ ఉద్యోగులు చేనేత వస్త్రాలను ధరించి విధులకు హాజరయ్యేలా చర్యలు తీసుకుంటుందని వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రైతుల ఆర్థిక స్వావలంబనకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా కోడూరు మండలంలోని వివిధ ప్రాంతాలలో కోటి ఎనభై రెండు లక్షల ఇరవై ఏడు వేల రూపాయలతో చేపట్టిన పలు అభివృద్ది పనులకు మంత్రి నిన్న ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు వ్యవసాయ రంగ అభివృద్ధికి నిర్మాణాత్మక కార్యక్రమాలను చేపడుతున్నామని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
పోడూరు మండలంలో కోటి ఎనభై రెండు లక్షల రూపాయల పనులకు మన పాలకొల్లు మన రామానాయుడు కార్యక్రమంలో శంకుస్థాపనలు చేయడం జరిగింది. పెనుమదం కాజ మేజర్ డ్రైన్ దగ్గర పన్నెండు లక్షల రూపాయలతో ఒక గ్రావెల్ రోడ్డుకి శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా పెనుమదం ఛానల్ టూకి సంబంధించి thirteen point twenty seven lakhs channel two త్రవ్వు పనులకి శంకుస్థాపన చేశాం. ఒక చించినాడ ఛానల్ కూడా మరి పంతొమ్మిది పాయింట్ తొంభై నాలుగు లక్షల రూపాయలు డీసిల్టింగ్ తవ్వడానికి ఈరోజు నిధులు మంజూరు చేసి శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితి.
ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారత సైనికులకు సంఘీభావం తెలుపుతూ భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా తిరంగా యాత్ర పేరుతో వినూత్న కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ నెల పదమూడవ తేదీన ప్రారంభమైన ఈ యాత్ర పదకొండు రోజుల పాటు ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు కొనసాగుతుంది. ఇందులో భాగంగా రేపు Vijayawada లో నిర్వహించే తిరంగా ర్యాలీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్లు పాల్గొంటారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. రేపు సాయంత్రం ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు ఈ ర్యాలీ జరుగుతుందని తెలిపారు. ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం విజయవంతం కావడం పట్ల దేశవ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. కృష్ణా జిల్లా మోపిదేవిలో సైనికులకు సంఘీభావంగా మండల పరిషత్, వివిధ ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో భారీ జాతీయ పతాకంతో తిరంగా ర్యాలీని నిర్వహించారు. మరోవైపు పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై చేసిన దాడిని స్వాగతిస్తున్నామని తిరుపతి జిల్లాకు చెందిన మాజీ సైనికులు ఆకాశవాణితో మాట్లాడుతూ,
నేను పులి శ్రీకాంత్, మాజీ సైనికుడిని. జరిగిన పహల్గాం దాడిలో ప్రతీకార చర్యంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. ఈ రోజు కూడా మేము చెప్తున్నాం, ప్రపంచ దేశాలకు పాకిస్తాన్ మీద మేము దాడి చేయట్లేదు. పాకిస్తాన్ లో ఉండే ఉగ్రవాద స్థావరాలు ఏదైతే ఉన్నాయో శాశ్వతంగా ఉగ్రవాదాన్ని తరిమి కొట్టడంలో భారతదేశం ఎన్నడూ ముందుంటాదని ప్రపంచ దేశాలకు మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ వల్ల ఆ దేశానికి వచ్చే ముప్పు వాళ్ళే తెలుసుకుంటున్నారు. ఇకనైనా పాకిస్తాన్ మేము ఒకటే చెప్పేది, మీలో ఉండే ఉగ్రవాదతనాన్ని మీ అంతటి మీద తరిమి కొడితే అది మీ దేశానికి మంచిది.
జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్తో జరిగిన కాల్పుల్లో వీరమరణం పొందిన మురళీ నాయక్ త్యాగాన్ని జాతి ఎన్నడూ మర్చిపోదని నన్నయ్య విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య ఎన్ ప్రసన్నశ్రీ కొనియాడారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని విశ్వవిద్యాలయంలో విశ్వవిద్యాలయ సిబ్బందితో కలిసి ఆయన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రసన్నశ్రీ మాట్లాడుతూ యువత అమరవీరుల త్యాగాల స్ఫూర్తితో దేశ అభివృద్ధికి పాటుపడాలని కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పాకిస్తాన్తో జరిగే చర్చలు ఉగ్రవాదం గురించి మాత్రమే జరుగుతాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు.
స్థిరమైన వ్యవసాయ అభివృద్ధికి సర్ ఆర్థర్ కాటన్ చేసిన కృషి మరువలేనిదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఇంటింటికి కుళాయి పథకం ద్వారా తాగునీటిని అందించేందుకు రాష్ట ప్రభుత్వం కట్టుబడి ఉందని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ చెప్పారు. రాష్ట్రంలో సైబర్ భద్రతా సేవలను మరింత విస్తృతం చేస్తామని రాష్ట్ర సాంకేతిక సేవలు ఏపీటీఎస్ చైర్మన్ మన్నవ మోహనకృష్ణ వెల్లడించారు. చేనేత కార్మికుల కోసం ఆరోగ్య బీమా పథకాన్ని వచ్చే నెల నుంచి అమలు చేస్తామని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.